METRO UDAYAM News కి స్వాగతం. పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాలకు చెందిన మాజీ సర్పంచ్లను అక్రమ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టినందుకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తీవ్రంగా ఖండించారు. పాలకుర్తి పోలీస్ స్టేషన్లో మాజీ ప్రజాప్రతినిధుల్ని కలిసి మనోధైర్యం కల్పించారు. సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించి వారిని అక్రమ అరెస్టు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి వారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ జరుగుతుండగా వెళ్లి వారి ఆవేదన చెప్పుకోనియకుండా పోలీస్ స్టేషన్లో బంధించడం హీనమైన చర్య అని, వాళ్ల గౌరవం తీసివేసినట్లేనని అన్నారు. పెద్ద కాంట్రాక్టర్లకు పది శాతం కమిషన్లతో బిల్లు చెల్లిస్తూ ప్రజాప్రతినిధుల పెండింగ్ బిల్లుల్ని చెల్లించడం లేదని మండిపడ్డారు. మాజీ సర్పంచ్లను ఎందుకు పోలీస్ స్టేషన్లో పెట్టావో సమాధానం చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీకాలం పూర్తి పద్నాలుగు నెలలకు పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు పెండింగ్ బిల్లుల్ని చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు వారి వాటాలు గ్రామ పంచాయతీలో జమ చేయవలసి ఉండగా పద్నాలుగు నెలలుగా చేయడం లేదన్నారు. మాజీ ప్రజాప్రతినిధులు బంగారం కుదువ పెట్టి అప్పులు చేసి అభివృద్ధి పనులు చేశారని తెలిపారు. గ్రామంలో నిధులు రాక నిర్వహణ లోపంతో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని, ఇప్పటికీ పంటలకు దేవతల నీళ్లు కూడా అందడం లేదని తెలిపారు.
సర్పంచ్లంతా ఆందోళన చెందుతారు. సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, గ్రామంలో కూడా కొంతమంది అప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమం చేసిన వాళ్ళు రోడ్స్ కానీ అన్నీ కూడా బిల్లులు రాక సంవత్సరం నుంచి సంవత్సరం నాలుగు నెలల నుంచి ఒక రూపాయి రాదు. ముఖ్యంగా సర్పంచ్లు అయితే పాపం ఇంట్లో బంగారం కూడా పెట్టి డబ్బులు అప్పు తెచ్చి మిత్తిలకు తెచ్చి పనులు చేశారు. ఇంతవరకు బిల్లులు లేవు. రేపు వస్తాయో ఇప్పుడు వస్తాయో అని చూస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా సంవత్సరం నుంచి ఆగిపోయినాయి. ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలి. అది ప్రతి నెల నెల గ్రామ పంచాయతీ పడతాయి. దాదాపు సంవత్సరం మూడు నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఇయ్యలే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఇయ్యలే. ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. మెయింటెనెన్స్ మొత్తం కుప్పయింది. ట్రాక్టర్లు మేము మెయింటైన్ చేయాలంటే కష్టం. వైకుంఠ ధామాలు చేయాలంటే, నర్సరీ చేయాలంటే కూడా మొత్తం కుప్పయింది. మిషన్ భగీరథ నీళ్లు కూడా మెయింటెనెన్స్ లేక అవి కూడా బంద్ అయినాయి. అదే తిరిగా దేవాదుల నీళ్లు లేక అది బంద్ అయినాయి. దేవాదుల వాళ్ళకు ఆరు నెలల నుంచి వాళ్ళ మెయింటెనెన్స్ కింద పైసలు వస్తలేవు. మన అంగ అనంగా అనంగా ఎత్తే ఇప్పటి వరకు నీళ్ళు వచ్చినా కూడా రైతులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. సర్పంచ్లు గోసపడతారు, అందరు గోసపడుతున్నారు. నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా అరెస్ట్ చేసి ఇంకా వాళ్ళని ఎందుకు లోపల పెడతాను?
వాళ్ళ వాళ్ళ గౌరవం ఎందుకు తీసేస్తాను? సర్పంచ్లను తీసుకొచ్చి ఏదో వాళ్ళ బాధ చెప్పుకుందాం, అసెంబ్లీ నడుస్తా అంటే ఆడ చెప్దామని చెప్పుకుంటే మొత్తం అన్ని మండలాల నుంచి సర్పంచ్లు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది హీనమైన చర్య. రేవంత్ రెడ్డి గారు, నీ బుద్ధి మార్చుకో, సిగ్గు తెచ్చుకో. వాళ్ళ బిల్లులు ఇప్పి ఏదో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇప్పిస్తున్నాను, వేల కోట్ల బిల్లులు ఇస్తున్నావు పర్సంటేజ్ తీసుకొని. అదే చిన్న చిన్న బిల్లులు వాళ్ళకి ఇలా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు చిన్న చిన్న బిల్లులు వాళ్ళ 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 వాళ్ళు దిగిపోయి కూడా దాదాపు ఆరు నెలలు దాటిపోయింది, ఎన్ని సంవత్సరాలు దాటింది. ఎన్నికలు లేవు, కొత్త వాళ్ళని ఎన్ను ఎన్నుకుంటలేవు. వాళ్ళ బిల్లులు ఇచ్చే ఏర్పాటు చేస్తాం, ఎంబడే బిల్లులు ఇచ్చే ఏర్పాటు చేయాలి. అరెస్ట్ చేసినందుకు క్షమాపణ చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
సర్పంచుల అక్రమ అరెస్టులను, సర్పంచుల అక్రమ అరెస్టులను, సర్పంచుల అక్రమ అరెస్టులను ఖండించాలి. సర్పంచుల అక్రమ అరెస్టులను,
సర్పంచ్ల బిల్లులు వెంటనే ఇవ్వాలి.
సర్పంచుల బిల్లులను, సర్పంచుల బిల్లును, సర్పంచుల బిల్లును.